జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశారని నోరు పారేసుకునే తెలుగుదేశం వాళ్ళకి గుక్కపెట్టి ఏడ్చే వార్త. ఛార్జిషీట్ 9 లేపాక్షి హబుల్ భూమి కేటాయింపులు అన్నీ సక్రమంగానే జరిగాయని, ప్రభుత్వం నుండి ఎలాంటి అవకతవకలు జరగలేదని చెప్పి అప్పటి ఐఏఎస్ అధికారులు శ్యాంబాబు మీద పెట్టిన ఛార్జిషీట్ను కొట్టేసింది high court. ఇప్పటికైనా అర్థమయ్యిందా? వైఎస్ కొడుకు కోసం రూల్స్ పాటించకుండా భూములు కట్టబెట్టి దాని భూములు తీసుకున్న వారు జగన్కి లబ్ధి చేకూర్చారని చెప్పి ఎంతో నిజాయితీ పరుడని చెప్పుకునే సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ జగన్పై అనేక కేసులు పెట్టారు. ఇంకా జగన్మోహన్ రెడ్డిపై 1,00,000 కోట్ల అవినీతి జైలుకు వెళ్తాడని కూడా TDP నేతలు వాగుతున్నారు. గతంలో 18 నెలల పాటు జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా జైల్లో పెట్టారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అనేక కేసులు తొలగిపోతున్నాయి. ఇంకా కేవలం జగన్మోహన్ రెడ్డిపై 6 ఛార్జిషీట్లు మాత్రమే ఉన్నాయి. అవి కూడా త్వరలోనే కోర్టు కొట్టేస్తుందని YCP నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లోపు జగన్మోహన్ రెడ్డిపై ఉన్న అన్ని కేసులు వీగిపోతాయని YCP నేతలు ఆనందంగా ఉన్నారు. కడిగిన ముత్యంలా జగన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవ్వడానికి సిద్ధంగా ఉండాలని, TDP మరియు కాంగ్రెస్ నేతలు చేసిన అవినీతి అక్రమాలకు త్వరలోనే ప్రజలు గుణపాఠం చెప్తారని YCP నేతలు బహిరంగంగానే అంటున్నారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డిపై ఉన్న మరో కేసు కొట్టేయడంతో YCP నేతలు ఆనందంగానే ఉన్నారు.